రోజు ఈ శుభదినాన్ని మేము పర్వదినంగా భావించుకుని ఉగాది కంటే ముందే, మా సోదరుడు చెప్పినట్టు ఉగాది కంటే ముందే మంచి శుభ పరిణామంతో SC వర్గీకరణ బిల్లును తీర్మానాన్ని అసెంబ్లీలో ఆమోదింపజేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారికి, దేశంలో ఉన్నటువంటి ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారికి, ముఖ్యంగా డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అంతేకాకుండా NDA కూటమిలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా సోదరులారా, MRPS ఉద్యమం 1994 జూలై 7న ప్రారంభమైనటువంటి ఈ ఉద్యమానికి ఒక్కడిగా మొదలైనటువంటి, ఎంత పెద్ద ఉద్యమైనా ఒక్కడితోనే మొదలవుతుంది, ఎంత పెద్ద వాన చినుకులైనా ఒక్క వాన చినుకులతోనే మొదలవుతుందన్న దానికి నిదర్శనమే ఈ MRPS ఉద్యమం. ఈ ఉద్యమంలో అసూలు బాసినటువంటి నా సోదరులకి, ఆ కుటుంబాలను కోల్పోయినటువంటి నా సోదరులకి, ఆ తల్లులకి, ఎందుకంటే కుటుంబాలని సైతం వదిలి వర్గీకరణ అంశం కోసం పోరాటం చేస్తున్నటువంటి ఎంతో త్యాగమూర్తులకు, వీరందరికీ త్యాగమూర్తులైనటువంటి నా కుటుంబ సభ్యురాలైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా సోదరులారా, MRPS ఉద్యమం కొంతమంది స్వార్థపరులు ఈ రోజు MRPS ఉద్యమాన్ని ముందు పెట్టుకుంటున్నారు. రాజకీయ పార్టీల్లో లబ్ధి పొందుతూనే MRPS ఉద్యమాన్ని ముందు పెట్టుకుని ఎక్కడ కూడా వాళ్ళ కార్యాలయం లేకపోయినా కార్యాలయాల్లో ఉండి ఈ రోజు మేము ప్రెస్ నోట్ పంపి కార్యాలయాల్లో మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలని అని చెప్పుకుంటూ తిరుగుతున్నటువంటి ఆ నాయకులకు ఒక్కటే చెప్తున్నాం, MRPS లో ఉన్నటువంటి నాయకులకు, MRPS కానటువంటి నాయకులకు, మీరు ఈ రోజు MRPS ఉద్యమంలో ఉంటూ ఒకవేళ వర్గీకరణ కోసం పనిచేసి లేదా మాదిగల మాదిగ ఉపకులాల పట్ల చిత్తశుద్ధితో పనిచేసింటే, రోడ్డెక్కి పనిచేసింటే మీరు MRPS అని పెట్టుకోండి, మేము బాధపడము. కానీ ఏ రోజు కూడా ఉద్యమం వైపు రాకుండా మాదిగల పట్ల, మాదిగ ఉపకులాల పట్ల ఉద్యమం చేయకుండా, మాదిగల పట్ల, మాదిగల ఉపకులాల పట్ల మాట్లాడకుండా ఈ రోజు MRPS ఏ విధంగా పెట్టుకుంటారని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా సోదరులారా, MRPS పెట్టుకునే ముందు మీకెంత చిత్తశుద్ధి ఉందని మేము అడుగుతున్నాం. అంతేకాకుండా మీడియా మిత్రులకు కూడా ఒకటే తెలియజేస్తున్నాం. మీడియా మిత్రులారా, మీరంటే మాకు చాలా ప్రేమ, అభిమానం, అంతేకాకుండా గౌరవం కూడా ఉంది ఈ సమాజంలో. మీరు ఆలోచించేయండి, ఈడున్నటువంటి రెండే రెండు వర్గాలు, ఏది MRPS వర్గం ఒకటి, కృష్ణమాదిగ వర్గం, AP MRPS అనే రెండు వర్గాలు మాత్రమే ఉన్నాయి. మిగతా వాళ్ళు ఎక్కడి నుండి పుట్టుకొస్తున్నారో మాకైతే తెలియడం లేదు. మీరు కూడా దీన్ని దిగ్విజయంగా తేల్చాల్సిన అంశం మీ ముందు ఉంచుతున్నాం సోదరులారా. అంతేకాకుండా ఇక్కడికి కలిసి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటి మహత్తరమైన కార్యక్రమానికి మా సోదరుడు ఎక్కడ ఉన్నా పిలుపందుకుని అనంతపూర్ నుండి వస్తున్నటువంటి మా సోదరుడు SC జనసంఘం నాయకులు రాజగానపల్లి గుల్లాయిబు గారికి, వారి టీంకి, అంతేకాకుండా పిలుపందుకొని మా పిలుపందుకొని మాతో పాటు నడుస్తున్నటువంటి నా తమ్ముళ్ళు, నా బామర్దులు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకొకసారి MRPS అనే ఉద్యమానికి ఉవ్వెత్తున ఎగసిపడేలా మేమందరము కలిసి మరొక్క నినాదంతో ముందుకు పోతామని, వర్గీకరణ అంశం అయిపోతానే అయిపోలేదు, రిజర్వేషన్ ఫలాలు ప్రైవేట్ రంగంలో కూడా కృష్ణమాదిగ గారు పిలుపునిస్తే ఆ పిలుపుని అందుకొని పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ మరొక్కసారి MRPS
జిందాబాద్.